అయ్యో, ఏమిటన్నయ్యా ఇది? ఈ చలిగాల్లో దగ్గుతూ ఎందుకు పడుకున్నావు? లోపలికి రా.
వద్దమ్మా, అమ్మలు చదువుకుంటుంది. నేను కంగు కంగున దగ్గుతూ ఉంటే అమ్మలు చదువు చెడిపోతుంది. పాడు దగ్గు, అది పోదు, నన్ను పోనివ్వదు. చూడమ్మా, కాసిన వేడి నీళ్లు పంపించు.
అలాగే. అమ్మలు, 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 పిలుస్తుంటే వినపెట్టాలా?
ఏమిటమ్మా?
నువ్వేదో ఇక్కడ పెద్ద చదువుతున్నావు, అది పాడైపోతుందని ఆయన చల్లో దగ్గుతూ బయట పడుకున్నారు. నువ్వేమో కలలు కంటూ ఏ లోకంలోనో ఉన్నావు.
అబ్బే అదేం లేదమ్మా.
సరే సరే, మామయ్యకు వేడి నీళ్ళు కావాలట, పట్టుకెళ్ళివు.
సరే, ఇవిగా నీళ్ళు.
ఏమిటోనమ్మా, నీ చేత్తో ఇస్తే గాని తృప్తి ఉండదు.
ఇప్పుడు తృప్తేగా?
ముక్కు మీద కోపం, పిచ్చి పిల్ల. అమ్మలు,
Hello, good morning Amulu.
Good morning.
Come in.
ఇది ఈ రోజుల్లో కాలేజీ పిల్లలు చదివే చదువులు. ఈ ఇద్దరు శతంలో రోజు చూస్తూనే ఉన్నారు.
ఎంతకీ ఆ అమ్మాయి ఎవరో?
ఎవరైతేనే కన్న తల్లిదండ్రులు కట్టుదిట్టాలు పెట్టలేదు, గాలిపటాలను వదిలేశారు, దాని ఇష్టం వచ్చినట్లు ఎగురుతోంది.
ఎంతకీ ఆ అమ్మాయి ఎవరో?
ఎవరైతేనే కన్న తల్లిదండ్రులు కట్టుదిట్టాలు పెట్టలేదు, గాలిపటాలను వదిలేశారు, దాని ఇష్టం వచ్చినట్లు ఎగురుతోంది.
ఆగు అమ్మలు, ఎందుకింత ఆలస్యమైంది?
చెప్పి తీరాలా?
అవును,
స్నేహితురాలింటికి వెళ్ళాను.
అబద్ధం. ఎవరో కుర్రాడితో కారులో తిరిగి వస్తున్నావు.
తెలుసుగా, ఇంకెందుకు అడగటం?
అమ్మలు, ఏమంటున్నావు? పెద్ద చిన్న లేకుండా రెట్టిస్తావా? పెళ్లి కావాల్సిన పిల్లలు ఎవరో పరాయి వాడితో తిరుగుతావా? సిగ్గు లేదు.
నేనేమంత సిగ్గుమాల పని చేయలేదు. మీరెవరు నా మీద చేయి చేసుకోవడానికి? ఆఫ్టర్ ఆల్ ఒక రిక్షా వాడివి.
ద్రోహి, పాపిష్టిదానా, నీకు నోరెలా వచ్చింది ఆ మాట అంటానికి? ఆయన రిక్షావాడా? ఆ రిక్షావాడనే నిన్నింత దాన్ని చేసింది. నీ కోసం, నీ భవిష్యత్తు కోసం తనకంటూ ఏ బంధువు లేకుండా చేసుకున్నాడు.
అమ్మా అమ్మా
తన సుఖాలన్నీ వదులుకున్నాడు. అగ్నిలా తన్ను తాను కాల్చుకుంటూ కరిగిపోతున్నాడే. అలాంటి వారికి హద్దులు చెప్తావా? అధికారం లేదంటావా? నువ్వు పుట్టినరోజు నిన్ను చంపి పారేస్తుంటే ఎంతో
అమ్మా అమ్మా, అంత మాట అనకండి అమ్మల్ని, అంత మాట అనకండి. నేను వినలేను. పసితనంలో ఏదో అన్నది, ఎవరో కాదు కదా, మన అమ్మలే కదా. పర్వాలేదు పర్వాలేదు.
వినవే. నువ్వంత గాయపరిచినా ఆయన మనసు నీ కోసం ఎంత పరితపించిపోతుందో చూడవే, చూడు. ఏమిటన్నయ్య ఇది? ఇప్పటి వరకు భోంచేయకుండా ఎక్కడికి వెళ్ళా? పద పద,
అమ్మా, అమ్మలు భోంచేసిందా?
కడుపు మాడితే అదే వచ్చి తింటుంది. పద.
అయ్యయ్యో, అదేం మాటమ్మా, పసిపిల్లతో పంతవా? కన్నతల్లి అన్న పేరే గాని మీది రాతిగుండమ్మా. ఉండండి, నేను పిలుస్తాను. అమ్మలు, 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 చూడమ్మలు, నేను చదువు సంధ్య లేని వాడిని, దానికి తగ్గట్టు వయసు కూడా అయిపోయింది. ఏం మాట్లాడాలో ఎట్టా మాట్లాడాలో తెలియకుండా అని ఉంటాను. అదంతా మనసులో పెట్టుకోకుండా నన్ను మన్నించమ్మా.
ఏమిటన్నయ్యా దాని దగ్గర క్షమాపణ చెప్పుకోవడం?
అమ్మా, మీకు దండం పెడతాను, ఈ విషయంలో మాత్రం కలగజేసుకోకండి. మీరు కన్న తల్లి, ఎన్నైనా అనొచ్చు, ఏమైనా అనొచ్చు. నేను మామూలు రిక్షావాడిని, అదంతా మర్చిపోయి ఏమేమో అన్నాను. ఒక్క మాట చెప్పమ్మా, నన్ను మన్నించానని ఒక్క మాట చెప్పమ్మా.
తప్పి అన్నం తిని 2 రోజులైంది.
అమ్మలు, నిన్ను నేను చదివిస్తానమ్మా, పెద్ద చదువులు చదివిస్తాను.
నిజంగా?
అవునమ్మలు.
మాయ మంచి మాయ.
అమ్మలు, ఏమ్మా మాట్లాడవు? నాతో మాట్లాడవా? నువ్వు నన్ను మన్నించకపోయినా పర్వాలేదు, కానీ మాట్లాడకపోతే నేను బ్రతకలేనమ్మా. నువ్వు నోరారా మావయ్య అని పిలవకపోతే నా గుండె బద్దలైపోతుంది. నేను చచ్చిపోతానమ్మా, చచ్చిపోతాను.
మావయ్య,
అమ్మలు, అమ్మలు, ఊరుకో అమ్మ, ఊరుకో.
మావయ్య, నిన్ను చంపుకుంటానా? నాకింత బ్రతుకునిచ్చిన నిన్ను చంపుకుంటానా? లేదు మావయ్య, లేదు. ఏదో అర్థం లేని అహంకారంతో అనరాని మాటలు అన్నాను. నా దైవాన్ని అవమానించాను. నువ్వు నన్ను ఇంత కష్టపడి చదివించావే, ఎందుకు మావయ్య ఈ చదువు? ఎంత నీచంగా ప్రవర్తించాను. నన్ను క్షమించు మావయ్య, నన్ను క్షమించు.
అమ్మలు ఊరుకో అమ్మా, ఏమిటా మాట? నువ్వు మాత్రం ఏం చేస్తావు? ఆ కాలేజీలో నీ తోటి పిల్లలు మా మావయ్య జడ్జి, మా మావయ్య పెద్ద ఆఫీసరు, మా మావయ్య కోటీశ్వరుడు అని చెప్పుకుంటుంటే నువ్వు మా మావయ్య ఒక రిక్షావాడు అని ఎలా చెప్పుకుంటావు? అది నీకెంత బాధగా ఉంటుంది. అది న్యాయమే, కానీ నేనేం చేయగలనమ్మా? నేను ఇంతకన్నా గొప్పవాణ్ణి కాలేదే. ఒక్క రోజంతా రిక్షా లాగితే 10 రూపాయల కన్నా ఎక్కువ సంపాదించలేదే. నేనేం చేయనమ్మా, నేనేం చేయగలను చెప్పు.
మావయ్య, నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను, మీరే నాకు తల్లి, తండ్రి, దైవం. నీ మాట ఎన్నడూ కాదనను. ఏ పరిస్థితుల్లోనూ నీ మనసు నొప్పించను. నిజం మావయ్య, నిజం.
అమ్మను,
పద మావయ్య, భోంచేద్దాం.
అమ్మా, ఆకలమ్మా,
ఇది ఆకలి కాదు, ఆనందం. రండి.
పదమ్మా, వచ్చేద్దాం. తినమ్మలో తిను. అమ్మా చూసారా అమ్మా, నా అమ్మలేవి మారలేదు, మారనే మారలేదు. అలాగే తినమ్మా.